రీసెంట్గా Myntra లో కొన్ని కుర్తా సెట్స్ తీసుకున్నాను. ఈ కుర్తా సెట్స్ మనకి కాలేజ్ వేర్ అండ్ ఆఫీస్ వేర్కి కంఫర్ట్గా ఉంటాయి. ఫస్ట్ కుర్తా సెట్ వచ్చేసి blue and white combination kurta set. Fabric pure cotton, floral print వచ్చింది. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి అండ్ కుర్తా టైప్ వచ్చేసి అనార్కలి. నెక్స్ట్ కుర్తా సెట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ బ్లెండ్. కుర్తా మీద జామెట్రిక్ ప్రింట్ వచ్చింది. దీనికి హైలైట్ వచ్చేసి దుపట్టా టసల్స్ బార్డర్తో వచ్చింది. దీనికి త్రీ బై ఫోర్త్ స్లీవ్స్ వచ్చాయి and dupatta and trouser same colour. Next kurta set వచ్చేసి beige and dark lavender colour combination kurta set. Sleeves three by fourth వచ్చాయి. నెక్ డిజైన్ వచ్చేసి స్క్వేర్ నెక్ అండ్ దీనికి హైలైట్ వచ్చేసి దుపట్టా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ కుర్తా సెట్ ఆనియన్ కలర్లో ఉంది. ఇది నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది అండ్ యోక్ డిజైన్ వచ్చింది నెక్ దగ్గర. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చాయి అండ్ దీనికి కూడా దుపట్టా వచ్చింది. ఇప్పుడు చూసిన కుర్తా సెట్స్ అన్నీ కూడా నేను ఫ్రెండ్లీ బడ్జెట్లోనే షాపింగ్ చేసుకున్నాను. మరీ ఓవర్ ప్రైస్ అయితే ఏమీ కాదు. ఇంకా ఈ కుర్తా సెట్స్ డీటెయిల్స్ కావాలంటే నేను లాంగ్ వీడియోని ఇక్కడ ట్యాగ్ చేస్తాను. ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. Thank you. Stay happy, stay healthy.